Welcome to Telugu Bhoomi news.
B R S party శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ చాలా అసభ్యకరంగా, ఒక శాసనసభ్యుడు ఏ రకంగా మాట్లాడాలని ఒక నైతిక జ్ఞానము అవగాహన లేకుండా నోటికొచ్చినట్టు విమర్శిస్తుండు. కౌశిక్ రెడ్డి, ముందుగా ఒక శాసనసభ్యునిగా నీకు సిగ్గుంటే ఏ రకంగా మాట్లాడాలి, ఏ రకంగా ప్రవర్తించాలి, ఒక శాసనసభ్యుడు తన నియోజకవర్గ సమస్యలపైన అసెంబ్లీలో ప్రస్తావించాలి. కానీ నువ్వు శాసనసభ్యుడిగా కానీకి నీ కుటుంబాన్ని పణంగా పెట్టి గెలిపించకపోతే కుటుంబ సమేతంగా మేము ఆత్మహత్య చేసుకుంటాము, ప్రజలు గెలిపించాలని చెప్పి హుజురాబాద్ ప్రజల్ని మోసం చేసినావు. ప్రజల్ని నోట్లేసి గెలిపించిన తర్వాత అక్కడ ప్రజల సమస్యలపైన మాట్లాడకుండా, ఆ సమస్యల గురించి ప్రస్తావించకుండా కల్వకుంట్ల కుటుంబంలో కేసీఆర్ గారి దగ్గర మార్కులు కొట్టే నీకో, కేటీఆర్ గారి దగ్గర మార్కులు కొట్టే నీకో, హరీష్ రావు దగ్గర మార్కులు కొట్టే నీకో ఇష్టం వచ్చినట్టు పిచ్చి కుక్క లెక్క ఈరోజు వ్యవహరిస్తున్నావు. నీ వ్యవహార శైలి పట్ల చాలా సందర్భాల్లో చాలా స్పష్టంగా ఈ రకమైన వ్యవహారం సరికాదు, ఇప్పటికన్నా సరిదిద్దుకోమని చెప్పి చాలా స్పష్టంగా నీకు అర్థమయ్యే విధానంలో ఏదైతే అనేక సందర్భాల్లో ప్రస్తావించడం జరిగింది. ఈరోజు మీ పదేళ్ల పరిపాలనలో, బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పరిపాలనలో ఏమి చేసిందో కనీసం నీకు అవగాహన లేదు. నువ్వు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రైతుల కోసం కానీ, విద్యార్థుల కోసం కానీ, యువకుల కోసం కానీ, బడుగు బలైన వర్గాల కోసం కానీ బీఆర్ఎస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలపైన నీకు అవగాహన లేదు. దానికంటే ఏదైతే హుజురాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొని వచ్చినప్పుడు దళితులకి పదిహేడు లక్షల మందికి దళిత బంధు ఇస్తామని చెప్పి చెప్పారు. హుజురాబాద్ ఉప ఎన్నికల సమయంలో దాన్ని అనౌన్స్ చేసిర్రు. అనౌన్స్ చేసి కేవలము ముప్పై ఐదు వేల కుటుంబాలకి దళిత బంధు ఇచ్చి అందులో ముప్పై వేలు కేవలం హుజురాబాద్ నియోజకవర్గానికి మొదట విడత ఇచ్చి రెండో విడత కూడా నువ్వే ఆ రోజు ఆపి రెండోసారి మేము అధికారంలోకి వస్తే నాకు ఓట్లేసి గెలిపిస్తేనే రెండో విడత వస్తుందని చెప్పి రాజకీయ లబ్ధి కోసం వాడుకున్న వ్యక్తివి నువ్వు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి మండలము ప్రతి గ్రామ పేరును ప్రస్తావించినావు, నీకు తెలిసిన గ్రామాల పేర్లు. నిజంగా గ్రామాలకి సంబంధించిన అభివృద్ధి పనుల పట్ల కానీ హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన ఏదైతే అక్కడ ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి ఉద్యోగాలు పెట్టిస్తా అని చెప్పి డబ్బు తీసుకొని అక్కడ ప్రజల్ని మోసం చేసిన నువ్వు ఆ నియోజకవర్గాన్ని గురించి మాట్లాడే అర్హత ఉందా? ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచించుకోవాలి, పునరాలోచించుకోవాలని చెప్తున్నా. దానితో పాటు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి చెప్తున్నా, శాసనసభలో మీ సమయంలో కనీసము ప్రతిపక్షం ఏదైతే సంబంధించి సమస్యలపైన మాట్లాడే ఒక అవకాశం మీరు కల్పించలే. ఈరోజు మేము పరిపాలించిన, మేము ఇచ్చిన సంక్షేమ పథకాలపైన కానీ, మేము పరిపాలిస్తున్న తీరుపైన కానీ చాలా స్పష్టంగా ఏదైతే ప్రతిపక్షము వారి యొక్క మాటలు వారు మాట్లాడాలని చెప్పి అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం. బాధ్యత గల ప్రభుత్వంగా, ప్రజా ప్రభుత్వంగా మీరు అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా బాధ్యతతోటి మేము సమాధానం చెప్తున్నాం. ఇవాళ మేము తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఒకటొకటిగా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా లబ్ధిదారులందరూ కూడా చేకూర్చాలి, వాళ్ళకి అందించాలి అని చెప్పి ఒక దృఢ సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభల్ని కూడా ఏర్పాటు చేసి ప్రజల అభిప్రాయం సేకరించిన ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం. ఇవన్నింటినీ తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఏదైతే కేసీఆర్ గారు ఏదైతే పిక్నిక్కి పోయినట్టు ఏదైతే ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకునిగా అసెంబ్లీ సెషన్స్లో కంప్లీట్గా పాల్గొని ఏదైతే సంబంధించిన అంశాలపైన మాట్లాడాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. వారు రాకుండా ఏదైతే వారి కుటుంబంలో జరుగుతున్న అంతర్గత కొట్లాటకి ఆ కుర్చీ అల్లునికిస్తే కొడుకు అలుగుతాడని, కొడుక్కిస్తే అల్లుడు అలుగుతాడని చెప్పని, ఇద్దరి మధ్యలో బిడ్డ కొట్లాడుతుందని చెప్పని అతనేమో ఫార్మ్ హౌస్కే పరిమితమైండు. ఉన్న ఎమ్మెల్యేలో ఇది నా వర్గం అని చెప్పి హరీష్ రావు ఒక చోట ప్రెస్ మీట్ పెట్టనీకి పోతే ఆ అంశం పైన ఇక్కడ కేటీఆర్ ముందే అడ్రస్ చేసి ప్రెస్ని మాట్లాడతాడు. ముందు మీ పార్టీ పరిస్థితి, మీ కుటుంబంలో ఉన్న అంతర్గత ఏదైతే విభేదాల పరిస్థితికి ఏదైతే విభజించుకొని ఇష్టం వచ్చినట్టు నిన్న గవర్నర్స్ అడ్రస్లో కూడా ఒక్కొక్కరు వర్గాల వారిగా విభజించుకొని అటు కవిత గారు కొంతమందిని ఒక దగ్గర కూర్చొని, హరీష్ రావు గారు కొంతమందిని వేసుకొని కూర్చొని, కేటీఆర్ గారు కొంతమందిని వేసుకొని కూర్చొని మాట్లాడుతున్నప్పుడు కనీసం డెకోరం ఆఫ్ the హౌస్ని మెయింటైన్ చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. ఏదన్నా కూడా ఒక కుర్చీలో ఒక వ్యక్తి కూర్చున్నప్పుడు ఆ స్థానానికి గౌరవం ఇవ్వాల్సిన ఒక బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు. తెలంగాణలో ఉన్న రాష్ట్ర ప్రజలందరూ వారి యొక్క అభివృద్ధి కోసము వాళ్ళు ఏ కళ్ళ ఏ కళలతోటి కాంక్షతోటి తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పి ప్రతి తల్లి కలగన్నదో ఆ కల నెరవేరాలని చెప్పి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఆ కలలన్నింటినీ కూడా సాకారం చేస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారి పైన, రాహుల్ గాంధీ గారి పైన నమ్మకం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఓట్లేసి గెలిపించారు. గెలిపించిన మొదటి రోజుకెళ్ళి కూడా ప్రజలకి మెరుగైన పరిపాలన అందించాలి. ఏదైతే తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అన్ని రంగాల ప్రజలకి ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో మా గౌరవ ముఖ్యమంత్రి గారు కష్టపడుతుంటే ఏదైతే సలహా సూచనలు ఇవ్వడాన్ని పక్కన పెట్టేసి ఏదైతే ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వం పైన బురద జల్లి మా కుటుంబము మేము తప్ప ఎవరు కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కుర్చీ పైన కూర్చోకూడదనే విధంగా కల్వ కుటుంబ కల్వకుంట్ల కుటుంబం వ్యవహరిస్తుంది. దానికి తొత్తులు లెక్క వారికి వత్తాసు పలుకుతూ వారి పార్టీలో ఉన్న కొంతమంది కుక్కలు ఏదైతే ఈరోజు శాసన సభ్యులమని కూడా మర్చిపోయి శాసన సభ్యుల్లాగా వ్యవహరించకుండా ఆ కుటుంబం కోసము వాళ్ళ మోచేతి నీళ్లు తాగే విధంగా కుక్కలు లెక్క వారు వ్యవహరిస్తుర్రు. మీ వ్యవహారం ఇదే రకంగా ఉంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో తెలంగాణ ప్రజలు మీకు గుండు సున్నా ఇచ్చారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కనీసము క్యాండిడేట్ని కూడా పెట్టలేని ఒక దుస్థితి మీ పార్టీ పరిస్థితి. ఇదే రకంగా మీ వ్యవహార శైలి ఉంటే పిచ్చి కుక్కల్ని కదా ఏ రకంగా రాళ్లతోటి తరిమి కొట్టే పరిస్థితి ఉంటుందో తెలంగాణ రాష్ట్రం.